హాయ్ అండి, welcome back to Laxmisarikondatalks. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను కాకరకాయ కారం చేయబోతున్నానండి. సో దానికోసం కాకరకాయ కారం కోసం కాకరకాయలు నేను ఒక టూ కాకరకాయలు తీసుకున్నాను. అంటే జస్ట్ మామూలుగా టూ కాకరకాయలతో నేను కారం ఎలా పెట్టచ్చని చూపిద్దామని. సో కాకరకాయలకి ఫస్ట్ నేనైతే చెక్కు తీసుకున్నాను. ఇలా మొత్తం పైన ఉన్న చెక్క అంతా నేను తీసేసి నీట్గా పీల్ చేశాను అనమాట. సో చేసి ఇది నేను ఒక హాఫ్ అన్ అవర్ అనేది ఉప్పు అండ్ పసుపు వేసి బాగా నానబెట్టాను అనమాట. సో ఉంటే దీ ఈ ఉప్పు పసుపు వల్ల ఏమైందంటే మనకి కాకరకాయల్లో ఉన్న చేదు అంతా మనకి దిగిపోయిద్ది అనమాట. సో అందుకని నానబెట్టించాను. దీన్ని తర్వాత మనం గట్టిగా పిండి ఇట్లా పిండుకుంటే వాటర్ కారుతాయి చూడండి. సో అలా కారిపోయి పిండి కారిపోతుంది, ఇందులో ఉన్నదంతా చేదంతా ఈ రసంలోకి వెళ్ళిపోయిద్ది అనమాట. సో ఇది తీసి మనం నూనెలో వేయించుకోవాలన్నమాట. సో నేను మీకు ఆ ప్రాసెస్ అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఎస్, ఈ టూ కాకరకాయలు మాత్రమే ఇది, ఎందుకంటే ఈజీగా సింపుల్గా చేసుకోవడానికి సో చూపిద్దాం అన్నట్టు నేను తీసుకున్నాను అనమాట. చూడండి, పీల్ కూడా నీట్గా తీసేసి ఉంచేసాను అనమాట. సో మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. దీనికోసం నేను ఒక బాండీ పట్టుకున్నానండి, కళాయి. దీన్ని వేడి చేసుకొని ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాము. బాండీ అయితే పెట్టుకున్నామండి. ఇప్పుడు కాకరకాయలు మనం ఫ్రై చేసుకోవాలి. దీనికోసం కొంతమంది నువ్వుల నూనె యూజ్ చేస్తారు, నేనైతే కనుక రిఫైండ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను, pure refined oil. So oil అయితే కొంచెం ఎక్కువ తీసుకున్నాను, అంటే కాకరకాయలు బాగా వేగాలి కాబట్టి. సో తర్వాత కొంచెం ఆయిల్ మిగిలినా మనం అది రీయూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం కాకరకాయలు కూర కానీ మళ్ళీ ఇంకోసారి ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు. సో నేను ఈ ఆయిల్ అయితే ఇంత క్వాంటిటీ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే నీట్గా డీప్ ఫ్రై అయిపోతాయి అన్నమాట ఆయిల్. సో ఎప్పుడు మంట అయితే కనుక మనం సిమ్లో లేదంటే లైట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టేసామంటే ముక్క అనేది మాడిపోయిద్ది. సో అలా కాకుండా నీట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కాకరకాయలు వేయించుకుందాం అనమాట. సో మనకి ఆయిల్ అయితే కాలిపోయిందండి, మంచిగా వేడెక్కింది. సో మనం ఈ కాకరకాయ ముక్కల్ని నీట్గా పిండుకొని మనం ఆయిల్లో వేసుకుందామండి. చూపిస్తానండి.
సో ఈ కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, సో చూపిస్తా. ఇలా పిండితే మొత్తం రసం అంతా మనకి దిగిపోయిద్ది. సో ఇలా అయిపోయింది అనమాట. దాన్ని నేను ఇలా మంచిగా సిమ్లోనే పెట్టాను నేను మంట. సో ఇలా నీట్గా పిండుకొని గట్టిగా పిండుకుంటే రసం అంతా పోయిద్దండి. అది మంచిగా డీప్ ఫ్రై అవ్వాలి మనకి కాకరకాయలు. ఆ కాకరకాయలు అలా డీప్ ఫ్రై అయితేనే రా మనకి kakarakaya karam కొట్టుకోవడానికి మనకి చాలా అంటే చాలా టేస్టీగా బాగా ఉంటుంది. సో రెండు కాకరకాయలు మాత్రమే నేను తీసుకున్నాను. ఇది మనకి దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ దాకా కూడా మంచిగా ఉంటుంది అనమాట. యూజ్ చేసుకోవచ్చు ఈ కాకరకాయ, అస్సలు ఖరాబ్ అవ్వదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా కొంతమంది కాకరకాయల్లో నచ్చని వాళ్ళు ఈ సీడ్స్ కూడా సీడ్స్ కూడా తీసేస్తారనమాట. సో నేనైతే సీడ్స్ ఏం తీసేయను, అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో కాకరకాయలు ఇలా మనం కలబెడుతూ నీట్గా తిప్పుకుంటూ ఉంటే మనకి మంచిగా బ్రౌన్ కలర్లోకి రావాలి అన్నమాట. అలా వచ్చే వరకు మనం నీట్గా వేయించుకోవాలి కాకరకాయలు. ఇవి kakarakaya karam కాబట్టి మందంగా కాకుండా ఇట్లా పల్చగా మనం కాకరకాయలను కట్ చేసుకుంటే కొంచెం తొందరగా వేగిపోతాయి అన్నమాట. చూపిస్తాను చూడండి ఎంత పల్చగా ఉందో. ఇట్లా పల్చగా మనం కట్ చేసేసుకుంటే కొంచెం తొందరగా వేగిపోతాయి అన్నమాట కాకరకాయలు. కాకరకాయ మనకి ఒక్కోసారి వంట వంట చేయలేనప్పుడు ఇది కనుక మనం కొంచెం ఎక్కువ స్టోర్ చేసుకుని పెట్టుకుంటే అన్నం వేడివేడి అన్నంలో ఈ కారము నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. సో మా ఇంట్లో అందరికీ kakarakaya karam అంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఈలోపు కా ఇది వేగేలోపు నేను కాకరకాయ కారంలోకి ఏమేమి ఐటమ్స్ కావాలి, కారానికి కారం కొట్టుకోవడానికి ఏమేమి కావాలో నేను మీకు అవి చూపిస్తాను చూడండి.
మనకి కాకరకాయ కారంలోకి పచ్చిపప్పు అండ్ ధనియాలు, కారం, ఉప్పు, జీలకర్ర, మినపప్పు, కొంచెం ఇంత చింతపండు అండ్ ఒక చిన్న వెల్లుల్లిగడ్డ. అంటే అది నేను కాకరకాయలు రెండే కాకరకాయలు తీసుకున్నాను సో కాబట్టి సో ఇంత క్వాంటిటీ అనేది సరిపోద్ది. మనం ఎక్కువ తీసుకుంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట వీటిలలో. సో నేను రెండు కాకరకాయలు చేస్తున్నాను కాబట్టి సో ఇంత సరిపోద్ది. సో ఇవన్నమాట మనకు కావాల్సినవి. మనకి ఈ కాకరకాయలు వేగిన తర్వాత ఈ ఆయిల్లోనే మనం ఆ దినుసులన్నీ వేయించుకున్నాము నీట్గా. అండ్ కరివేపాకు కూడా కావాలి, నేను కరివేపాకు పెట్టలేదు. సో కరివేపాకు కూడా తీసుకొని రావాలి కాకరకాయ కారంలోకి. కాకరకాయలు అయితే వేగిపోయినాయండి నీట్గా సిమ్లోనే. జస్ట్ అంటే నేను ఈ రెండు కాకరకాయలు కాబట్టి ఈ ముక్కలు వేగడానికి నాకు ఒక టెన్ మినిట్స్ దాకా పట్టింది. సో మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసే చూపిస్తానండి. సో చూడండి, ఇలా అంటే మన కాకరకాయలు తీసిన తర్వాత ఇలా పట్టు పట్టుకొని నలిపితే మనకి విరిగిపోవాలన్నమాట. సో ఆ లెవెల్లో మనం ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే మాత్రమే అలా మనకు వచ్చేస్తుంది అనమాట. ఎస్, ఇంక మనం తీసేసుకోవటం మాత్రమే, కాకరకాయ వేగిపోయింది కాబట్టి. సో కాకరకాయలు వేగినాయి కాబట్టి మనం తీసేస్తున్నా. ఇలా మనం నీట్గా పక్కకు తీసుకొని పెట్టుకొని ఇవి కొంచెం చల్లగా అవ్వాలన్నమాట. మనం మిక్సీ కొట్టుకోవాలంటే కాకరకాయలు నీట్గా చల్లగా అయిపోవాలి. మీకు నేను చూపిస్తాను కూడా. పట్టుకొని ఇట్లా నలిపితే మనకి వడియాలు ఎట్లా విరిగిపోతాయి, సో అలా అయితేనే మనకి మంచి కారం వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్ ఇంత మనకు అవసరం లేదు, నేను ఫ్రై కోసం మాత్రం తీసుకున్నాను కాబట్టి. సో దీన్ని నేను చిన్న బౌల్లోకి తీసుకుంటున్నా. సో ఇప్పుడు మనం ఇందులోకి పచ్చిపప్పు వేసుకుందాం. పచ్చిపప్పు అండ్ మినప్పప్పు అండ్ ధనియాలు, ఇవి ఫస్ట్ కలబెట్టుకుందాం నీట్గా.
ఇట్లా నీట్గా వేయించుకోవాలన్నమాట. ఇవి ఎంత అండి, ఒక వన్ మినిట్లో మంచిగా వేగిపోతాయి అన్నమాట. నీట్గా వేగుతాయి. అండ్ నేను ఇంకొకటి, ఇవి వేగిన తర్వాత కొంచెం ఎండు కొబ్బరి, ఇంకొంచెం నువ్వులు, ఇవి కూడా మనం తీసుకుందాం. నేను ఎండు కొబ్బరి అవి కూడా ఇవి వేగిన తర్వాత వాటిని కూడా వేయించుతా, చూపిస్తాను. సో ఇది సరిపోయిద్ది అనమాట. ఈ ఇంత అది మనం పక్కకు తీసుకుందాం. సో ఇది పక్కకు తీసుకుందాం నీట్గా. ఇవి అన్నీ చల్లగా అవ్వాలన్నమాట. వీటితో మనకి చాలా అంటే చాలా ప్రోటీన్స్, అంటే I mean ఈ పచ్చిపప్పు మినపప్పు హెల్త్కి మంచిది కాబట్టి సో ఇవి వాడుకుంటే మంచిది. ఇంకా జీలకర్ర జీలకర్ర కూడా వేయించుకోవాలి మనం. అసలు జీలకర్ర తొందరగా వేగిపోయింది కాబట్టి నేను లాస్ట్లో వేయించేస్తానండి. సో ఇప్పుడైతే మనం ఎండు కొబ్బరి వేయించుకుందాం. ఇదిగోండి ఎండు కొబ్బరి. సో ఇదైతే నేను లైట్గా ఫ్రై చేస్తున్నా, కొంచెమే తీసుకున్న ఎండు కొబ్బరి సరిపోయిద్ది. అండ్ కొబ్బరి వేగిపోయింది. సో ఇందులో నేను జీలకర్ర కూడా తీసుకున్నా. సో జీలకర్ర కూడా వేయించేసి పక్కకు పెట్టుకున్నామంటే ఇంకా మనం అండ్ రెండు రెబ్బలు కరివేపాకు కరివేపాకు కూడా వేయించుకుందాం. జస్ట్ మినిట్ వేస్తాను. కరివేపాకు అని చెప్పా కదా ఇందాక. సో కరివేపాకు కూడా చిటపట్లు ఆడుతుంది. ఇవి కూడా మంచిగా కరివేపాకు కూడా మనం మిక్సీ కొట్టుకోవాలన్నమాట, అప్పుడే దీని టేస్ట్ అనేది అదిరిపోయిద్ది. సో ఇది అయిపోయింది, ఇది మనం పక్కకు తీసుకుందాం.
సో కరివేపాకు ఇది ఇదంతా మనం పక్కకు తీసుకొని కొంచెం చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత మాత్రమే మనం మిక్సీ కొట్టుకోవాలి. ఎస్, అయిపోయింది. ఇవన్నీ చల్లగా అయిపోయిన తర్వాత మనం ఈలోపు ఇందులో కొంచెం ఇంకో రెండు రబ్బర్ కరివేపాకు పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇంకొంచెం కరివేపాకుని సపరేట్గా వేయించుకున్నాను. అంటే ఆ పౌడర్ కొట్టిన తర్వాత వీటి ఈ కరివేపాకుని జస్ట్ అందులో కలిపేస్తాను అనమాట, అంతే. That's it. ఇంకా అయిపోయింది, స్టవ్ బంద్ చేసేసా. సో మనం మిక్సీ కొట్టడం ఒక్కటి మాత్రం మనకి మిగిలిపోయింది. సో కరివేపాకు వేగిపోయింది అండ్ కాకరకాయలు అయిపోయినాయి. అండ్ మనం పప్పు దినుసులు పట్టుకున్నాం కదా, ఇవి కూడా వేయించేసేసాను, చూపిస్తాను ఆగండి. సో కరివేపాకు, సో ఇది అయిపోయింది. కరివేపాకు, కొబ్బరి, జీలకర్ర, కొబ్బరి, జీలకర్ర, కరివేపాకు ఈ మూడు అండ్ ఈ పప్పులు ఇవన్నీ కలిపి మనం గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు కూడా, సో ఇది వేసేటప్పుడు మా చింతపండు, వెల్లుల్లి వెల్లుల్లి కూడా ఇప్పుడు నేను తీసేస్తా, పొ పొట్టు లేకుండా తీసేసి మిక్సీ కొడతాను అనమాట, చూపిస్తాను. ఇది సరిపోయింది, ఈ పొట్టు సరిపోయింది అనమాట మనకి వెల్లుల్లి పొట్టు. సో నేను మిక్సీ జార్లో ఇదిగోండి చింతపండు, ఇందాక పచ్చిపప్పు, మినపప్పు, ధనియాలు వేయించాం కదా, సో ఇది ఫస్ట్ మిక్సీ కొట్టేసుకుంటా. ఇది కొట్టిన తర్వాత ఎండు కొబ్బరి, జీలకర్ర అది కొడదాం. సో ఫస్ట్ ఇదైతే మిక్సీ కొట్టుకొని వస్తాం. సో ఇలా మనకి చూపిస్తాను అవన్నీ. సో ఇలా మనకి పౌడర్ అయింది. ఇప్పుడు ఇందులో మనం ఎండు కొబ్బరి, జీలకర్ర అదైతే అది పౌడర్ కొట్టుకుందాం. ఈ కరివేపాకు, జీలకర్ర, ఎండు కొబ్బరి ఈ మూడు కూడా నీట్గా పౌడర్ కొట్టుకుందాం. ఇవి కలబెట్టుకోవాలి నీట్గా. సో ఈ పౌడర్ నీట్గా మనం కలబెట్టేసుకొని ఇది మళ్ళీ ఒకసారి మిక్సీ కొట్టుకుందాం మెత్తగా. సో మెత్తగా పౌడర్ అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. చూడండి ఎలా వస్తుందో, ఇలా వచ్చింది పౌడర్. సో ఇలా వచ్చేసింది. దీనిలో ఇప్పుడు మనం వెల్లుల్లి కారం వేద్దాం. ఫస్ట్ కారం అండ్ సాల్ట్. సాల్ట్ నేను కొంచెమే తీసుకున్నాను, ఎందుకంటే ముక్కలలో నేను ఆల్రెడీ ఇందాక సాల్ట్ కలిపాను కదా. కారం అండ్ వెల్లుల్లి జస్ట్ ఒక తిప్పు తిప్పేసి ఉంచి దాని తర్వాత మనం కాకరకాయలు. సో ఇది మిక్సీ కొట్టే సో పౌడర్ అయితే రెడీ అయిపోయింది. దీనిలో ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలు వేసేసి మిక్స్ చేసేద్దాం అనమాట. సో నేను కాకరకాయ ముక్కలు పెట్టుకున్నాను కదా, సో ఇవైతే వేసేస్తున్నా. నేను సీడ్స్ కూడా వేసుకుంటానండి, పంటి కింద పడితే నా కరకరలాడితే బాగుంటుంది టేస్ట్. ఎవరైనా తినని వాళ్ళు ఉంటే కనుక స్కిప్ చేసుకోండి, బట్ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను ఇందాక చెప్పా కదా, కాకరకాయ ఇట్లా ఇట్లా నలిగిపోవాలన్నమాట. అలా మనం మిక్స్ చేసుకుంటే సరిపోద్ది. సో ఇది కలబెట్టుకొని మనం మిక్సీ కొట్టుకుందాం. సో kakarakaya karam అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని kakarakaya karam వేసేసుకొని తింటే ఉంటుంది. సో నెక్స్ట్ మనం వేరే బౌల్లోకి అయితే తీసుకుందాం. సో kakarakaya karam అయితే మనం ఇలా నీట్గా ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తింటే ఉంటుంది. kakarakaya karam రెడీ అయింది. నా స్టైల్లో మీరు ఒకసారి kakarakaya karam ట్రై చేసి చూడండి, చాలా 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 బాగుంటుంది అన్నమాట. దీంట్లో ఇప్పుడు మనం ఇందాక కరివేపాకు కొంచెం పక్కకి వేయించుకొని పెట్టుకున్నాం కదండి, సో అది వేసేసుకుందాం. సో కరివేపాకు పెట్టుకున్నాం కదా, సో అది అది నీట్గా వేసేసుకుంటే సో kakarakaya karam అయితే రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీకు ఇంకా ఏమేమి వెరైటీస్ కావాలో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you, bye bye.